చెప్పు నా నంబర్
చెప్పు.
seven five.
Six nine two seven five six nine two double zero two eight seven eight seven.
Hello అన్నా, మా నాయనలు ఏమి ఇంటికాడ కొట్లాడబడారనంటానా? ఏ ఆ కొడుకులకి ఏమి ఎక్కువైందినే?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఏ ఆ కొడుకులకి ఏమి ఎక్కువైందినే? రామన్ ఆ కొడుకుని ఎమ్నూరు రామన్. ఎమ్నూరులో ఇది కొత్త మున్సిపల్ పాత మున్సిపల్? ఇది కొత్త మున్సిపల్ పాత మున్సిపల్?
కొత్త మున్సిపల్
కొత్త మున్సిపల్ కాడ ఉన్నాము నేను మా పెద్దప్ప. రామన్ ఆ కొడుకులు స్టేడియం కాడే ఉన్నాం చూడి.
స్టేడియం కాడ స్టేడియం.
రామను ఎంతమంది వస్తారో, నేను మా పెద్దప్ప ఉన్నాం. సైకిల్ పట్టుకున్నాడు మా పెద్దప్ప.
నువ్వు మరి నన్ను ఏంటి అంటావు అప్పుడు నువ్వు నువ్వు
లేదు నేను మా పెద్దప్ప వచ్చానా మా నాయన రామను ఏం ఊకి చేను కాడ కొట్లాడేది పెద్ద విషయం కాదు కొడుకులకి, ఊరుకున్నామని ఎక్కువ తక్కువ మాట్లాడుతుంటారంట ఆడోళ్ళ మీదకి. ఇదే కొత్త మున్సిపల్ కాడ ఉన్నాం రామన్ కొడుకుల్ని. ఎంతమంది వస్తారు రామను? నే ఏ మా పెద్దప్ప ఉన్నాడు రామనా.
ఏ నువ్వు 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 మరి నా నెంబర్
ఈ నంబర్ మా పెద్దప్పది.
ఏ నువ్వు స్వామి నువ్వు ఊరుకుంది అర్థం చేసావు, మరి నన్ను ఇరికిచ్చావు నువ్వు, మరి నన్ను ఇరికిచ్చావు నువ్వు.
మా మా పెద్దప్పది. ఎవడోడు వస్తారు రామను, మా నాయన రామనా ఈడే ఉన్నాము ఎమ్నూరులో అని చెప్పు.
Hero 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 hero.
రామను మా పెద్దప్ప కూడా ఉన్నాడు అబ్బా, సైకిల్ అవన్నీ సైకిల్ పట్టుకొని ఉన్నాడు మా పెద్దప్ప. ఏడుండరా కొడుకు? ఎమ్నూరులోనే ఉండరా? ఏడున్నారు? స్టేడియం ఈడే స్టేడియం కాడే ఉన్నాము మున్సిపల్ కాడ, నేను మా పెద్దప్ప.
आणि लाली लाल लाल दिसते मी भारी, राजा फोटो माझा.
మా పెద్దప్ప ఏ మా పెద్దప్ప మీద చెయ్యి వేసే అంత సీన్ లేదు కొడుకులకి, చెప్తున్నా కదా. మా పెద్దప్ప గురించి తెలుసు నాయనకి. ఇంకా మా పెద్దప్పగా గుట్కా తినే ఉమ్మిస్తే చచ్చిపోవాలి నాయనలు.
ఏ నువ్వు ఓకే, నువ్వు అవును చెప్పొద్దు.
ఆగు ఆగు ఆగు.
నువ్వు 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 ఎవరి గురించి చెప్తావు ఎవరికి మరి నువ్వు
ఏ ఏ నువ్వు మా పెద్దప్ప సైకిల్ పట్టుకొని ఉన్నాడు, నువ్వేం చేయలేవని చెప్తున్నా కదా. నువ్వేమని చేయాలనుకుంటే నీకు దమ్ముంటే రావాలా? రా
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను.
రా అన్న రా మరి.
నాకు టైం అయితే నీవు
మా పెద్దప్ప ఆగు ఆగు,
నువ్వు నువ్వు నన్ను ఎందుకు కలుపుతున్నావు పెద్ద పని? నువ్వు నువ్వుకుంటూ
ఎదపడదు మన మా నాయన.
ఏ
నీ నేను నీ ముందుంటాను అయిపోయినా. హలో
ఏ వద్దప్ప, నువ్వు ఎవరు ఏమో మరి నాకే.
కాదు కాదు, ఏ మా పెద్దప్ప కాదు, ఏ మా పెద్దప్ప కాదు, ఏ మా పెద్దప్ప అబ్బా మా పెద్దప్పడా
అన్నా ఇది రాంగ్ నెంబర్ అన్నా, అన్నా ఇది రాంగ్ నెంబర్ అన్నా, అన్నా ఇది రాంగ్ నెంబర్ అన్నా, ఇది రాంగ్ నెంబర్ అన్నా పెట్టే.
మా పెద్దప్ప.
నేనేం ఫోన్ చేస్తానంటే ఇచ్చినాను.
ఏ వాళ్ళకి ఏం ఎదపడదు, నేను లేనా? నేను
నువ్వు అటు పెట్ట. లేదు లేదు ఇడిచిపెట్టు, లేదు లేదు ఇడిచిపెట్టు.
వాళ్ళు వాళ్ళు ఫోన్ చేస్తా ఇటుకు రామని చెప్పు.
ఏ లేదు లేదు రాంగ్ అని రాంగ్ అని చెప్పండి నువ్వు.
ఏ నీకు వస్తారు అని.